YSR Congress పార్టీలో ఇన్ఛార్జీల మార్పు ప్రక్రియ కొనసాగుతోంది. ఇప్పటికే 6 జాబితాలు ప్రకటించిన అధిష్టానం తాజాగా రిలీజ్ చేసిన 7వ జాబితాలో కేవలం ఇద్దరి పేర్లు మాత్రమే అనౌన్స్ చేసింది. ప్రకాశం జిల్లా పర్చూరు ఇన్ఛార్జిగా ఉన్న ఆమంచి కృష్ణమోహన్ను ఆ పదవి నుంచి తప్పించి ఆ స్థానంలో ఏడం బాలాజీని నియమించింది. ఈ ఎన్నికల్లో తాను పర్చూరు నుంచి పోటీ చేయలేనని, చీరాల నుంచి పోటీ చేసే అవకాశం ఇవ్వాలని ఆమంచి ఎంతో కాలంగా కోరుతున్నారు. ఈ నేపథ్యంలో పర్చూరు నియోజకవర్గానికి కొత్త ఇన్ఛార్జిగా ఎడం బాలాజీ పేరును ప్రకటించింది వైసీపీ అధిష్టానం. ఎడం బాలాజీ గతంలోనూ పర్చూరు వైసీపీ ఇన్ఛార్జిగా పనిచేశారు. 2019 ఎన్నికలకు ముందు ఆయన వైసీపీని వీడి టీడీపీలో చేరారు. తాజాగా నిన్న సీఎం జగన్ను కలిసి పర్చూరు గురించి చర్చించారు. ఈ క్రమంలో ఆయనను పర్చూరు వైసీపీ ఇన్ఛార్జిగా నియమించడం గమనార్హం. అలాగే అదే జిల్లాలోని మరో నియోజకవర్గమైన కందుకూరు సిట్టింగ్ ఎమ్మెల్యే మహీధర్ రెడ్డిని మార్పు చేశారు. ఈ స్థానంలో మహిళా నేత అరవింద యాదవ్ను ఇన్ఛార్జిగా నియమించారు. కాగా వైసీపీ అధిష్టానం ఇప్పటి వరకు 6 విడతల్లో 63 అసెంబ్లీ, 16 లోక్సభ సీట్లకు ఇన్ఛార్జీలను నియమించింది. ఇంకా పార్టీ అధిష్టానం ఎన్ని లిస్టులు రిలీజ్ చేస్తుందనే దానిపై పార్టీ నేతల్లో ఉత్కంఠ నెలకొంది.